మరి డేట్ ఎంత కన్ఫర్మ్ చేయకూడదు? డేట్ ఎంత కన్ఫర్మ్ చేయకూడదు అంటే జూలియస్ క్యాలెండర్ వేరు చెప్పండి, గ్రెగేరియన్ క్యాలెండర్ వేరు. దీనికి దానికి 13 రోజులు తేడా ఉన్నాయి, లీప్ ఇయర్స్ ఉన్నాయి. దీనివల్ల డేట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది కనుక ఎవరైతే మోడర్న్ పండితులు ఉన్నారో, నవతరం పండితులు ఉన్నారో, నెంబర్స్ అంటే ప్రత్యేకించి డేట్ చెప్పడం కుదరట్లేదు కనుక నెల అయితే అయ్యుండొచ్చులే అంటారు. అంటే డేట్ చెప్పకపోయినా చెప్పండి నెల అయితే అయ్యుండొచ్చులే అని అంటారు. అందుకే ఇప్పుడు బాగా వినండి, ఇప్పుడు ఈవిడికి సెప్టెంబర్ నెల మనకు కనబడుతుందంటే ఇప్పుడు లూకా సువార్త 26 వచనం చదవండి ఒకసారి. లూకా సువార్త మొదటి అధ్యాయం 26 వచనం, 6వ నెల.
ఆరవ నెలలో
ఇప్పుడు బాగా వినండి, ఈవిడు సెప్టెంబర్ నెలలో ప్రెగ్నెన్సీ అయితే బాగా వినాలి. ఇప్పుడు ఈ నెల బాగా వినాలి. ఇప్పుడు ఈ నెల అంటే 6వ నెల సెప్టెంబర్ లెక్క పెట్టండి, దీనికి ఒక నెంబర్ ఉంటుంది, అది చూపించు తమ్ముడు. మనం అనుకున్నట్టు రాదు, మధ్యలోంచి నెంబర్ వస్తాయి, దీనికి మధ్యలోంచి నెంబర్ వస్తాయి. దీనికి ఒక నెంబర్ చూపిద్దాం ఒకసారి. ఈ 6వ నెల అంటే సుమారు నెల అటు ఇటుగా వస్తుంది, మీరు చూడండి. నెక్స్ట్ మంత్, నెక్స్ట్ పేజ్ చూడు, ఒకసారి చూడండి, చూడండి ఒకసారి మీరు అక్కడ ఎలా కనబడుతుందో చూడండి. నెలకి నెలకి కోట్ చేస్తూ first month, second month, third month, fourth month, fifth month, sixth month. ఇప్పుడు బాగా వినండి. ఇప్పుడు గాబ్రియేలు మొదటి నెల సెప్టెంబర్లో రెడ్ అక్షరాలతో కోట్ చేశాడు చూడండి. అక్కడ కనబడితే ఇప్పుడు 6వ నెల వచ్చిందంటే మన క్యాలెండర్ ప్రకారం ఏ నెల? మార్చి నెల. అంటే ఇప్పుడు మార్చి నెల అంటే గాబ్రియేలు గారు మరియమ్మకి కనబడే టైం చెప్పాలి మార్చి నెల. వాళ్ళు అన్నారండోయ్, చరిత్రలో జరిగిన వాదాలు, మార్చి నెల. ఎందుకంటే మై కట్టుకుని ఈదిలో తిరిగి దమ్ముంటే మీ యేసు ప్రభు డేట్ చెప్పండిరా అన్నంత ఈజీ కాదు. ఆన్సర్ అర్థం చేసుకుని గుర్తుపెట్టుకోండి. మన వాళ్ళు గట్టిగానే చెప్పారు ఆన్సర్లు, కాకపోతే ఇంత లెక్క వాళ్ళకి అర్థం అవ్వక ఇలాంటి పొగడుగోళ్ళకి ఎందుకు చెప్పడం అని చెప్పి మన వాళ్ళు ఎవరు చెప్పట్లేదు. కానీ చర్చ్ ఆన్సర్ చేసింది చరిత్రలో. మరలా ఇది నేను కన్ఫర్మ్ చేయట్లేదు, చర్చ్ మాట్లాడిన మాటలు చెప్తాను. ఓకే, ఇప్పుడు 36 వచనం కూడా చదవండి. 36 వచనం కూడా చదవండి, మొదటి అధ్యాయం 36 వచనం.
మరియు నీ బంధువురాలు ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని
మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తమ వృద్ధాప్యమందు ఒక కుమారుని కని గర్భము ధరించి ఉన్నది.
గర్భము ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెకు
గొడ్రాలు అనబడిన ఆమెకు ఈమెకు 6వ మాసం.
ఇది ఆరవ మాసం.
ఇప్పుడు బాగా వినాలి. ఎలిజబెత్ కమ్మకి 6వ మాసం అయితే ఆమె ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది ఎప్పుడు? గాబ్రియేల్ గారు వచ్చినప్పుడు. గాబ్రియేల్ గారు ఏ నెలలో వచ్చారు? ఎప్పుడు? సెప్టెంబర్లో వచ్చారు. సెప్టెంబర్ అని మీరు ఎలా కన్ఫర్మ్ చేయగలరు? దానికి ఒక తరగతి ఉంది. ఏ తరగతి? అబియా తరగతి. అబియా తరగతి మన క్యాలెండర్లో ఏమని చెప్తారు?
చెప్పాలా? మార్చా? అభియా తరగతి మన నెలలో ఏం చెప్తారు? అక్కడ కిపూర్ అని చదివాంగా, ఆ కిపూర్ని ఏ నెలలో ట్రాన్స్ఫార్మ్ చేశారు? సెప్టెంబర్. ఇప్పుడు అభియా తరగతి లింక్ మనకు దొరికింది గనక, అభియా తరగతి లింక్ మనకు దొరికింది గనక దాన్ని బట్టి నెల ఇది అని కన్ఫర్మ్ చేసింది క్యాథలిక్. ఇప్పుడు అక్కడి నుంచి 6వ నెల అంటే మార్చి వచ్చిందంటే ఇప్పుడు మన తల్లి మరియమ్మ గారికి గాబ్రియలు కనబడింది ఎప్పుడు? మార్చి నెల. దానికి డేట్ ఏమన్నా ఉందంటే కొంచెం డేట్ ఇచ్చారు, తర్వాత మనం ముందుకెళ్ళాక మాట్లాడదాం. ఎందుకంటే ఇదంతా ఊహించి చెప్పిందే, కానీ నెలలైతే కరెక్టేనండోయ్, డేట్స్ అయితే కన్ఫ్యూజ్ అవ్వచ్చేమో కానీ డేట్ మాత్రమే ఊహించింది, నెలలు మాత్రం పక్కా. అందుకే డిసెంబర్లో ఒకరోజు చేరు పుట్టినరోజు ఎందుకు అనుకున్నారు? మారిపోద్ది కనుక. ఎందుకంటే జూలియస్ క్యాలెండర్ తెచ్చి మన దగ్గర పెడితే రోజులు మారిపోద్ది. అందుకే చూసారా, ఎప్పుడు గుడ్ ఫ్రైడే ఈస్టర్ డేట్లు మారిపోతే మీరు చూడండి కావాలంటే. ఎందుకు మారిపోతే? ఆ క్యాలెండర్ వేరు చెప్పండి, ఈ క్యాలెండర్ వేరు, అందుకు మారుతాయి. సరే, ఏది ఏమైనా ఇప్పుడు మార్చి నెలలో ఇప్పుడు మరొకరు ప్రెగ్నెన్సీ అయ్యారు. ఎవరు చెప్పండి? మరియమ్మ గారికి కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు నెలలు లెక్కెడదాం. ఆ మరియమ్మ గారు క్యాలెండర్ చూపించి ఒకసారి. మరియమ్మ గారికి లెక్కలు పెడితే ఇప్పుడు బాగా వినాలి. ఇప్పుడు ఆవిడ సెప్టెంబర్ నెలలో అయితే ఆవిడకి 6వ నెల వస్తే 6వ నెలలో ఈవిడికి కనబడితే ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా చూడండి. నెక్స్ట్ ఉంటుంది చూడండి, ఇంకోటి ఉందా, మరొకటి ఉందా, మరొకటి ఉందా, ఒకసారి చూద్దాం. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, ఇది జాగ్రత్తగా చూడండి. మార్చ్ 25 అంటే వాళ్ళు ఊహించి చెప్పండి డేట్లు, ఎందుకంటే 23కి అక్కడి నుంచి నెలలు ఎక్కడితే ఇప్పుడు మార్చ్ 25కి 6వ నెల వస్తుందన్నమాట. ఎందుకంటే మనకి రోజులు గ్యాప్ ఉన్నాయని చెప్పానుగా, అందుకు మధ్యలో డేట్స్ అలా వస్తాయి. ఒకటి నుంచి ఒకటికి ఒక నెలే కదండి అనకూడదు, మనకు కుదరదు అది. ఇక్కడ డేట్లు మారి, అందుకే 25 మార్చ్. ఇప్పుడు అక్కడి నుంచి లెక్క పెడితే మీరు అక్కడ చదవండి, ఎవరైనా చదవడానికి కనబడుతుందా? చదవండి. మార్చ్ తర్వాత April, May, June, July, August, September, October, November, December.
June, July, August, September, October, November and December.
ఇప్పుడు చెప్పండి, మార్చి నుంచి డిసెంబర్కి ఎన్ని నెలలు చెప్పాలి? మార్చి నుంచి డిసెంబర్కి ఎన్ని నెలలు అండి? 9 మంత్స్. ఈ 9 మంత్స్ ఈవిడికి కన్ఫర్మ్ అయ్యాయి. ఎప్పుడు పుట్టుండాలి అని దాన్ని ఆవిడకి 23 ఉంది కదా నెంబరు, ఆ 23కి 25కి దీనికి నెలకు సరిపోయే రోజులు కలిపితే 25 వచ్చింది అని క్యాథలిక్ ఊహించి చెప్పింది. నెంబర్ బాగా వినాలి, తేదీని ఊహించి చెప్పిందేమో తప్ప, మరలా తేదీని ఊహించి చెప్పారేమో తప్ప, మళ్ళీ చెప్తున్నాను, నెల మాత్రం పక్కా. నేను జస్ట్ అవుట్లైన్స్ మాత్రమే మాట్లాడుతున్నాను. అసలు దీని లెక్కలేంటి, క్యాలెండర్ ఏంటి, వాళ్ళు ఎలా లెక్కెట్టారో చెబితే నేను చెప్తున్నాను, మనకి పిచ్చి ఎక్కుతుంది, అంత లెక్క ఉంది.
అబియా తరగతిని ఎలా బయటికి లాగారు, దీన్ని ఎలా కోట్ చేశారు, దీన్ని ఎలా కలిపారు, ఈ డేట్స్ ఎలా కన్ఫర్మ్ చేస్తున్నారు, ఇదో పెద్ద సబ్జెక్ట్ అండి. దాని పేరే క్యాలెండర్ సబ్జెక్ట్ అంటారు, క్యాలెండర్ హిస్టరీ అంటారు. క్యాలెండర్ మీద పెద్ద చరిత్ర ఉంది. వీలైతే వచ్చే వారం మీ ఓపిక, మీ ఆసక్తిని బట్టి, మీరు చేసే కామెంట్ని బట్టి సాంప్రదాయాలు క్యాలెండర్లు అన్నది ఉంది పార్ట్, అది మీకు కావాలి. ఇప్పుడున్న మీ స్పందన బట్టి పార్ట్ 3 ఉంటుంది, లేకపోతే ఉండదు అంతే.